హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి మునగాకుతోటి పప్పు తయారు చేస్తానండి. చాలా చాలా టేస్టీ అండ్ చాలా బెనిఫిట్స్ ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రెసిపీ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ మునగాకు వల్ల ప్రయోజనాలు ఏంటనే చెప్పుకుంటూ మనమైతే ఈ మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం మునక్కాయలు అయితే నిత్యం తింటూనే ఉంటాం కదండి. అలాగే మునగాకు కూడా రోజు తినే ఆహారంలో కొంచెం మనం కరివేపాకు అయితే ఎలా యూస్ చేస్తామో అలాగే యూస్ చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనకి విటమిన్ ఏ, సి విటమిన్లు అయితే బాగా పుష్కలంగా దొరుకుతాయని అయితే తెలిసిందండి. కాబట్టి ఈ మునగాకును తప్పకుండా మనం డైట్లోకి యాడ్ చేసుకోవడం చాలా మంచిది. మనకి ఫాస్ఫరస్, ఐరన్ ఇలాంటి కాల్షియం లాంటివి కూడా మనకి చాలా చాలా అయితే బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. 4-5 వేల ఏళ్ల నుంచే మనకి ఈ మునగాకుని మన మెడిసిన్లో అయితే కళ్ళకి సంబంధించిన మెడిసిన్లో అయితే ఈ ఆకునైతే మనం యూస్ చేస్తారంటండి. ఇది 300కి పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకు అయితే చాలా చాలా ఉపయోగపడుతుందంటండి. తప్పకుండా మునగాకునైతే ప్రతి ఒక్క కర్రీస్లోనూ ప్రతి ఒక్క డైట్లోనూ యాడ్ చేసుకోండి. మరికొన్ని ప్రయోజనాలు తెలుసుకునే ముందు ఈ పప్పు ఎలా చేసుకోవాలో కూడా కొంచెం చూడాలి కదా మనం. నేనైతే కందిపప్పు ఒక కప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి దానిలోకి సరిపడా వాటర్ అయితే పోసుకొని పొయ్యి మీద అయితే ఇలా ఉడికించుకుంటున్నానండి. ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వచ్చే వరకు మనకి పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. విజిల్ ఎయిర్ తీసేసి చూస్తే చూసారు కదా, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. మనం ముందే ఆకు అయితే వేసుకోవద్దు. పప్పు ఉడికిన తర్వాత వేసుకుంటే ఆకు అలా వేయగానే మనకి స్మాష్ అయిపోయినట్టు అవుతుంది కాబట్టి అందుకే నేను ముందు పప్పు ఉడికించుకుంటున్నాను. 3 విజిల్స్కి పప్పు మొత్తం ఉడుకుతుంది కాబట్టి 2 విజిల్స్ పప్పు పెట్టేసి ఇంకో విజిల్ మనం మునగాకు వేసుకున్న తర్వాత ఉడికించుకోవాలన్నమాట. దీన్ని ఒకసారి గరిటెతో ఇలా స్మాష్ చేసుకుంటూ పప్పునంతా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మునగాకుని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి శుభ్రంగా పెట్టుకున్నాం కదా, ఆ మునగాకుని ఈ పప్పులో వేసుకోవాలి. ఇలా మునగాకు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి సరిపడా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని అంతటిని పప్పుని అలాగే మునగాకు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా బాగా మొత్తం పప్పు అంతా మనకి కరిగి అదంతా మిక్స్ అయిపోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా మొత్తం స్మాష్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత దీన్ని మరొకసారి విజిల్ పెట్టి ఉడికించుకోవాలి కదా, దానికోసం మరొకసారి మూత అయితే పెట్టేసేసి విజిల్ పెట్టేసి ఇంకొక విజిల్ వస్తే సరిపోతుందండి. ఆకు కొంచెం స్మాష్ అయితే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి.
చూసారు కదా, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మునగాకు మొత్తం ఇలా ఉడికిపోయినట్లు అయిపోయింది కదా. ఇందాక గ్రీన్గా ఉంది, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయింది. చూసారు కదా, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఒకసారి కలుపుకున్నాక మీరైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నా సాల్ట్ వేసిన వీడియో అయితే మిస్ అయిందండి, తప్పకుండా సాల్ట్ యాడ్ చేసుకోండి రుచికి సరిపడా. ఇప్పుడు మనం దీనైతే పోపు వేసుకోవాలి కదా, దానికోసం ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి అలాగే పోపు గింజలు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకున్న తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయను కూడా వేసుకోవాలి. ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునగాకు పప్పు ఉంది కదా, దాన్ని ఈ పప్పులోకి వేసుకోవాలన్నమాట. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కలిపేసుకొని అందులో పోసేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా మునగాకు పప్పు ఇలా ట్రై చేయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలకైతే చాలా చాలా మంచిది. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు, మన ఏజ్ వాళ్ళు అందరికీ చాలా మంచిదండి. తప్పకుండా తినాల్సిన రెసిపీ అని అయితే నేను చెప్తాను. అంతేకాదండి, ఇలా కర్రీస్లోకి డైట్లోకి యాడ్ చేసుకోవడమే కాకుండా పిల్లలకి మునగాకుని రసానిగా చేసి పాలలో కలిపిస్తే పిల్లలకి ఎముకలకి చాలా చాలా పుష్టినిస్తుందంటండి. తప్పకుండా పిల్లలకు కూడా ఈ మునగాకుని అలవాటు చేయడం చాలా మంచిదండి. అంతేకాకుండా ఈ మునగాకు పాలకి పెరుగుకి వచ్చే విటమిన్స్ కన్నా అధిక రేట్లు ప్రోటీన్స్ అయితే దాని నుంచి లభిస్తాయంటండి. మరి మునగాకు రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay, thanks for watching. Bye friends.